Welcome to Kanigiri Teachers Academy. ఈరోజు మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, మరి రాష్ట్రంలో DSC, SGT మరియు స్కూల్ అసిస్టెంట్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు మరో శుభవార్త. మరి మనము నవంబర్ మొదటి నుంచి నవంబర్ ఒకటవ తేదీ నుంచి వంద రోజుల ఎగ్జామ్స్ ప్రణాళిక అనేటువంటి ఒక కరికులంను రూపకల్పన చేసుకొని డైలీ ఎగ్జామ్స్ అంటే అరవై రోజుల పాటు డైలీ ఎగ్జాము, ఆ అరవై రోజుల తర్వాత గ్రాండ్ టెస్ట్ల నిర్వహణ అనేటువంటి విధానంతో ఒక హండ్రెడ్ డేస్ ప్లానింగ్ వచ్చేసి నవంబర్ ఒకటో తేదీన స్టార్ట్ చేయడం జరిగింది. మరి స్టేట్ వైడ్ కూడా చాలామంది అభ్యర్థులు దానికి మద్దతుగా నిలబడడం జరిగింది. ఆ తర్వాత నవంబర్ ఒకటో తేదీన మనము S G T hundred days exam plan start చేయడం జరిగింది. నవంబర్ పదవ తేదీన స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి non languages, school assistant mathematics, school assistant physical science, school assistant biological science, school assistant social studies, ఈ నాలుగు స్కూల్ అసిస్టెంట్లు కూడా నవంబర్ పదవ తేదీన హండ్రెడ్ డేస్ ఎగ్జామ్ ప్లాన్ని ఇంట్రడ్యూస్ చేసి దిగ్విజయంగా ప్రతిరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అభ్యర్థులు SGT మరియు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు వాళ్ళు కేటాయించిన ఎగ్జామ్స్ను రాస్తున్నారు. మరి ప్లాన్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది అభ్యర్థులు నుంచి వచ్చినటువంటి వినతులు ఏంటంటే, మాకు తర్వాత ఇంకొక న్యూ బ్యాచ్ కానీ స్టార్ట్ చేసినట్లయితే మాకు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పేసి చాలామంది అభ్యర్థులు ఇన్స్టిట్యూట్కి మెసేజ్లు చేయడం అనేటువంటిది జరిగింది. కొంతమంది స్టార్ట్ అయిన వారం రోజుల దాకా కూడా అదే బ్యాచ్లో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. ఇలా ఎవరైతే ఆల్రెడీ మొ నవంబర్ ఒకటో తేదీన స్టార్ట్ చేసినటువంటి వంద రోజుల ఎగ్జామ్ ప్రణాళికలో లేరో అలాంటి అభ్యర్థులకు ఉపయోగపడాలనే ఆలోచనతో తిరిగి మరలా డిసెంబర్ పదిహేను నుండి ఈ యొక్క హండ్రెడ్ డేస్ ఎగ్జామ్ ప్లానింగ్ రెండవ బ్యాచ్ అమ్మ, మొదటి బ్యాచ్లో ఉన్నటువంటి అభ్యర్థులు దీంట్లో మరలా జాయిన్ కావాల్సినటువంటి అవసరము లేదు. అది గుర్తుపెట్టుకోండి అమ్మ. కొంతమంది మరలా ఫోన్ చేస్తుంటారు, సార్ మేము ఫస్ట్ బ్యాచ్లో ఉన్నాం మరలా ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు అని. అవసరము లేదు. మొదటి హండ్రెడ్ డేస్ ఎగ్జామ్ ప్లాన్ మొదటి బ్యాచ్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ హండ్రెడ్ డేస్ ప్రణాళికను సంబంధించి రెండవ బ్యాచ్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నామంటే డిసెంబర్ పదిహేను నుంచి స్టార్ట్ చేస్తున్నాము. డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి, అంటే డిసెంబర్ పదిహేను అంటే రేపు నెక్స్ట్ కమింగ్ సండే ఆదివారం నుంచి ప్రారంభిస్తున్నాం. ఇది ఎప్పటికి పూర్తవుతుందంటే ఈ ప్లానింగ్ వచ్చేసి మార్చి ముప్పైకి ఇది పూర్తవుతుంది. అంటే మనకు <coughs> న్యూస్ పేపర్లో వచ్చేటువంటి లేదా సోషల్ మీడియాలో వచ్చేటువంటి న్యూస్ ఆధారంగా మనం చూస్తే మనకేమంటున్నారు, మార్చిలో DSC NOTIFICATION వచ్చి జూన్ నాటికి ప్రాసెస్ పూర్తవుతుంది అంటున్నారు కదా. అంటే DSC NOTIFICATION వచ్చే సమయానికి మీరు ఒక టూ టైమ్స్ ఈ ప్రణాళికలో రివిజన్ చేసుకొని దీన్ని పూర్తి చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి డిసెంబర్ పదిహేను నుండి మార్చి ముప్పై వరకు జరుగుతుంది. మరి డిసెంబర్ పదిహేను నుండి మార్చి ముప్పై వరకు జరిగేటువంటి ఈ యొక్క ఎగ్జామ్ ప్లానింగ్ ఎవరెవరికి, ఇది ఓన్లీ ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ మాత్రమేనమ్మా, ఆఫ్లైన్ కాదు. ఇది ఓన్లీ ఆన్లైన్ ఎగ్జామ్ మాత్రమే, ఆన్లైన్లో మాత్రమే దీన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ ప్రాంతంలో ఉండైనా సరే ఈ ఎగ్జామ్స్ని మీరు రాసుకోవచ్చు. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి ఇది ఎవరికి అంటే SGT చదువుకునేటువంటి అభ్యర్థులందరికీ ఫుల్ ప్యాక్ అనమాట. అన్ని సబ్జెక్టులను SGT వాళ్ళకి నిర్వహించడం జరుగుతుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మ్యాథమెటిక్స్ వారికి, అలాగే బయాలజికల్ సైన్స్, సోషల్ స్టడీస్, అలాగే ఫిజికల్ సైన్సెస్. ఎవ్వరు కూడా రాష్ట్రంలో ఫిజికల్ సైన్స్ అభ్యర్థులకు ఒక ప్రత్యేకమైనటువంటి ఎగ్జామ్ సిరీస్ అనేటువంటిది లేదు. కారణం, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ అభ్యర్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంటారు. కానీ మేము ఖర్చు అయినా సరే మరి ఫిజికల్ సైన్స్ చదువుకునేటువంటి అభ్యర్థులకు కూడా మేము ఎంతో కొంత చేతినివ్వాలి అనేటువంటి ఆలోచనతో మరి ఫిజికల్ సైన్స్ వారికి కూడా ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటిది జరిగింది జరుగుతుంది. ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్లో ఉన్నారు, తిరిగి సెకండ్ బ్యాచ్లో కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్, అలాగే biology, social studies and physical sciences వారికి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే school assistant mathematics, biology, social studies, physical సైన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా వేరువేరుగా ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ యొక్క హండ్రెడ్ ఎగ్జామ్ ప్లానింగ్ దాదాపు వంద రోజుల పై చిలుకు జరిగేటువంటి ఈ ప్రోగ్రామ్కి ఫీజు ఎంతంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే వెయ్యి రూపాయలు మాత్రమే. వెయ్యి రూపాయలు మాత్రమే అంటే దాదాపు వంద రోజులు వంద రోజుల ప్రణాళికలో రోజుకి మీ మీకు అయ్యే ఖర్చు ఒక పది రూపాయలు. ఒక పది రూపాయల ఖర్చుతో మీరు ఈ యొక్క ప్లానింగ్ని ఉపయోగించుకోవచ్చు. అంటే మనం బయటికి వెళ్ళి ఏదైనా ఒక టీ లేదా కాఫీ తాగితే మనకు అయ్యేటువంటి ఖర్చుతో సమానం. మరి ఆల్రెడీ ఈ యొక్క TEACHERS ACADEMY యాప్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి రకరకాల ఎగ్జామ్ సిరీస్లో కానీ లేదా వీడియో క్లాసెస్లో కానీ గతంలో ఏదైనా ఒక కోర్సుని కానీ పర్చేస్ చేస్తున్నట్లయితే TEACHERS ACADEMY కి సంబంధించినటువంటిది వాళ్ళకు వచ్చేసి కేవలం దీంట్లో సగము మాత్రమే, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే ఐదు వందలు. అంటే అక్కడ కూపన్ కోడ్ ఉంటుంది ఓల్డ్ ఎస్టీయు అని, ఓల్డ్ స్టూడెంట్ అని. అంటే ఆల్రెడీ గతంలో యాప్కు సంబంధించి ఏ సిరీస్ ఎవరు చదివున్నా, ఏ సిరీస్ అంటే ఆ యొక్క యాప్లో ఏది కొనున్నా కూడా వాళ్ళకి ఆటోమేటిక్గా ఓల్డ్ స్టూడెంట్ అనేటువంటి కూపన్ కోడ్ వరకు వర్తిస్తుంది.
వారికి కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. కానీ కొత్తగా ఉండేటువంటి అభ్యర్థులకు ఎవరికైనా సరే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే వెయ్యి రూపాయలు మాత్రమే. మరి ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాలి అన్నట్లయితే అభ్యర్థులు చేయవలసినటువంటి పని ఏంటంటే, ఇప్పటి వరకు కానీ మీరు ఈ యొక్క యాప్ను కానీ డౌన్లోడ్ చేసుకొని ఉండకపోయినట్లయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి teachers academy Kanigiri, Google Play Store నుంచి TEACHERS ACADEMY Kanigiri అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. Teachers Academy, Teachers Academy Kanigiri, Teachers Academy Kanigiri అని గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు ఈ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళినప్పుడు TET DSC SGT SA అనేటువంటి అక్షరాలతో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి లోగోతో TEACHERS ACADEMY లోగో ఉంటుంది. దానికి సంబంధించి TEACHERS ACADEMY Kanigiri యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మీకు ఏవైనా సందేహాలు ఉన్నా మరి దాన్ని ఎలా పర్చేజ్ చేయాలి, ఒకవేళ నేరుగా మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేయడం తెలియకపోయినా అలాంటి సందేహాలన్నిటికీ కూడా మీరు నైన్ ఎయిట్ అలాంటి వాటన్నిటికి సంబంధించి మీరు nine eight four eight double six one three one eight తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఆరు ఒకటి మూడు ఒకటి ఎనిమిది అనే యొక్క అనే సెల్ నెంబర్ కానీ మీరు ఫోన్ చేసినట్లయితే మీకు దాని యొక్క పూర్తి వివరాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ నేరుగా మీకు పర్చేజ్ చేసుకోవడం చేత కాకపోయినా ఎలా పర్చేజ్ చేసుకోవాలనేటువంటి విషయాల సందేహ నివృత్తి కోసం మీకు ఆ నెంబర్ కానీ మీరు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. మరి అసలు ఈ యొక్క హండ్రెడ్ డేస్ ఎగ్జామ్ ప్లానింగ్ ఎలా జరుగుతుంది, ఎలా పరీక్షలు నిర్వహిస్తాము అనేటువంటి విషయాలను కానీ మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే దీనికి సంబంధించమ్మా దీనికి సంబంధించి ఈ యొక్క హండ్రెడ్ డేస్ ప్లానింగ్లో మీకు revision two times two times జరుగుతుందాం. First revision first revision ఏంటంటే సిక్స్టీ డేస్ అమ్మ. ఫస్ట్ రివిజన్ లేదా ఫస్ట్ ప్రిపరేషన్ అనేటువంటిది ఎన్ని రోజులు జరుగుతుందంటే సిక్స్టీ డేస్ జరుగుతుందాం. SGT వాళ్ళకి కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కానీ సారీ సిక్స్టీ డేస్ అనేటువంటిది జరుగుతుంది ఫస్ట్ రివిజన్. ఒక అరవై రోజుల పాటు మీరు ఈ యొక్క మేము ఇచ్చినటువంటి ఆ యొక్క షెడ్యూల్ ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగా కానీ చదువుకున్నట్లయితే సిక్స్టీ డేస్లో మీకు అంటే రెండు నెలల సమయం పాటు ఈ యొక్క ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు పూర్తవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రేపు మీరు మనకి ఎగ్జామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందమ్మా? డిసెంబర్ పదిహేనవ తేదీన ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. అరవై రోజులు అనేది ఎప్పటికంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ, ఫిబ్రవరి రెండు వేల ఐదు పన్నెండవ తేదీకి అరవై రోజులు. ఈ అరవై రోజులు వచ్చేసి డైలీ టెస్టులు అనేటువంటివి జరుగుతాయమ్మా. సిక్స్టీ డేస్ సిక్స్టీ డేస్ అంటే సిక్స్టీ డైలీ టెస్టులు అనేవి జరుగుతాయి.
సిక్స్టీ డైలీ టెస్ట్లు అనేటువంటివి జరుగుతాయి. అంటే అరవై రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఈ యొక్క డైలీ టెస్ట్ను అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆ యొక్క సిలబస్ పరిధిని బట్టి thirty questions or forty questions or fifty questions, minimum twenty, maximum fifty, ఎక్కువ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి. చాప్టర్ మరీ చిన్నదై దానికి సంబంధించిన క్వశ్చన్స్ అంతగా లేకపోయినట్లయితే మినిమం ట్వంటీ ఉంటాయి, మ్యాక్సిమం వచ్చేసి ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి. ఇలా ప్రతిరోజు సాయంత్రము ఏడు గంటల ముప్పై నిమిషాలకు యాప్లో ఆ యొక్క డైలీ టెస్ట్ అనేటువంటి దాన్ని అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే SGT సిలబస్ను కానీ లేదా స్కూల్ అసిస్టెంట్ సిలబస్ను కానీ ఎన్ని భాగాలుగా విభజించడం జరిగిందంటే అరవై భాగాలుగా విభజించడం అనేటువంటిది జరిగింది. అంటే మీకు ఇచ్చిన సిలబస్ మొత్తాన్ని కూడా మీరు ఒక అరవై రోజులు రివిజన్ చేసుకోవడానికి అనుగుణంగా ఈ యొక్క ప్లాన్ రూపకల్పన చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఎగ్జామ్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మేము అప్లోడ్ చేసినటువంటి ఎగ్జామినేషన్ అనేటువంటిది మీకు యాప్లో ఆరు నెలల పాటు అందుబాటులో ఉంటుంది. అంటే ఏ రోజు ఎగ్జామ్ ఆ రోజు, ఒక్కొక్క రోజు ఎప్పుడైనా మధ్యలో మీకు ఏదైనా వర్క్ ఉండి ఆ టైంలో మీరు ఎగ్జామ్ రాసుకోవడానికి వీలు కాకపోయినప్పటికీ కూడా నెక్స్ట్ డే లేదా ఆ నెక్స్ట్ డే అయినా సరే సరే మీరు ఎగ్జామ్ రాయడం రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాదాపు సిలబస్ను అరవై భాగాలుగా విడగొట్టి అరవై డైలీ ఎగ్జామ్స్ను నిర్వహించడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఇవి డైలీ ఎగ్జామ్స్ ఫస్ట్ రివిజన్. మరి అరవై రోజులు మినహాయిస్తే మిగతా ఫార్టీ డేస్ ఏం జరుగుతాయి? మిగతా ఫార్టీ డేస్ వచ్చేసి సెకండ్ రివిజన్ అనుకోవచ్చు. మిగతా ఫార్టీ డేస్ వచ్చేసి సెకండ్ రివిజన్ అనేటువంటిది జరుగుతుంది. మరి ఆ సెకండ్ రివిజన్ను ఎలా నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఒక్కసారిగా మనము చూసినట్లయితే second revision second revision second revision అనేటువంటిది ఎన్ని రోజులంటే ఫార్టీ డేస్ అమ్మ. ఫార్టీ డేస్ అనేటువంటిది సెకండ్ రివిజన్ అనేటువంటిది జరుగుతుంది. ఈ ఫార్టీ డేస్ వచ్చేసి ప్రతిరోజు ఎగ్జామ్ జరగదమ్మా. అంటే every Sunday every Sunday exam అనేటువంటిది జరుగుతుందాం. ఎవ్రీ సండే ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది. ఏం జరుగుతుందంటే గ్రాండ్ టెస్ట్ జరుగుతుందాం. ఎన్ని గ్రాండ్ టెస్టులు జరుగుతాయంటే ఏడు గ్రాండ్ టెస్టులు జరుగుతాయి. ఏడు గ్రాండ్ టెస్టులు జరుగుతాయి. అంటే ప్రతి సండే గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఫైనల్ ఎగ్జామ్ మీకు ఎలా అయితే ఉంటుందో అలా నూట అరవై ప్రశ్నలకు నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. మనకు ఫైనల్ ఎగ్జామ్ జరిగేది ఏంటి? ఎనభై మార్క్స్ కదా. నూట అరవై ప్రశ్నలతో ఎనభై మార్కులకి ప్రతి సండే ఎగ్జామ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుందంటే ఫిబ్రవరి పదహారవ తేదీ నుంచి మార్చి ముప్పై వరకు. ఫిబ్రవరి పదహారవ తేదీ నుంచి మార్చి ముప్పై. అంటే ఈ యొక్క సెకండ్ రివిజన్ అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఫిబ్రవరి పదహారవ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటికి ముగుస్తుందంటే మార్చి ముప్పైకి ముగుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ రివిజన్ అనేటువంటిది డిసెంబర్ పదిహేను స్టార్ట్ అయ్యేసి ఫిబ్రవరి పన్నెండో తేదీన ముగుస్తుంది. మరి సెకండ్ రివిజన్ అనేటువంటిది ఫిబ్రవరి పదహారో తేదీ స్టార్ట్ అయ్యి మార్చి ముప్పయో తేదీన నిర్వహిస్తుంది. ఈ నలభై రోజుల సమయంలో ప్రతి ఆదివారం ప్రతి ఆదివారము ఒక గ్రాండ్ టెస్ట్ మధ్యాహ్నం రెండు గంట రెండు గంటల నుంచి ప్రతి ఆదివారం ఒక గ్రాండ్ టెస్టు నిర్వహించడం అనేది జరుగుతుంది. గ్రాండ్ టెస్ట్లు కూడా మీరు ఆ రోజు రాసుకోవడానికి వీలు కాకపోతే నెక్స్ట్ డే అయినా సరే మీరు ఆ ఎగ్జామ్ రాసుకోవడానికి వీలవుతుంది. ఈ ఏడు గ్రాండ్ టెస్ట్ని ఎలా ప్లాన్ చేయడం జరిగింది అనే విషయాన్ని ఒక్కసారి కానీ చూస్తే మీకు చాలా చాలా హెల్ప్ అవుతుందమ్మా. మొదటి అరవై రోజులు ఫస్ట్ రివిజన్ చేసుకుంటారు, ఆ తర్వాత నలభై రోజులు వచ్చేసి సెకండ్ రివిజన్ చేసుకుంటారు. సెకండ్ రివిజన్లో మరలా మీరు సబ్జెక్ట్ వారిగా దాన్ని రివిజన్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను వివరిస్తాను, అద్భుతంగా ఉంటుంది ఆ ప్లానింగ్ అనేటువంటిది. మీకు సబ్జెక్ట్ వైజ్గా ఎలా దాన్ని మనం డీల్ చేస్తాం, లేదా టోటల్ సిలబస్ మీద దాన్ని మనం ఎలా రాస్తాం అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్తాను. అంటే మార్చి ముప్పయో ముప్పై నాటికి మీరు అన్ని రకాలుగా టూ టైమ్స్ మీరు ఈ ప్లానింగ్ ద్వారా రివిజన్ కంప్లీట్ చేసుకొని NOTIFICATION వచ్చిన తర్వాత కూడా మరలా అప్పుడు ఉన్నటువంటి సమయాన్ని పెట్టుకొని మీ అంతటా మీరు మరో మరొకసారి థర్డ్ రివిజన్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మరి అది ఎలా అనేటువంటిది ఒక్కసారిగా చూద్దాం. మరి ఈ సెకండ్ రివిజన్ ఏదైతే ఉందో ఫార్టీ డేస్ అంటున్నాం కదా, ఈ సెకండ్ రివిజన్లో ఫార్టీ డేస్లో గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి కదమ్మా. ఈ ఈ ఫార్టీ డేస్లో ఎన్ని గ్రాండ్ టెస్టులు జరుగుతాయంటే సెవెన్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరుగుతాయి. వన్ ఏ వన్ సిక్స్టీ క్వశ్చన్స్ అలాగే ఎయిటీ మార్క్స్కి జరుగుతాయి. అది ఎలా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మొదట నేను SGT వాళ్ళకి సంబంధించి చెప్తాను, తర్వాత స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి చెప్తాను. SGT వాళ్ళకి ఏడు గ్రాండ్ టెస్టులు జరుగుతాయి. ఆ ఏడు గ్రాండ్ టెస్టులు ఒకటి ఏంటంటే ఫిబ్రవరి పదహార పదహారవ తేదీన ఒక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన మరొక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. అలాగే మార్చ్ మార్చి రెండున మరొక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. అలాగే మార్చి తొమ్మిది మరొక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. అలాగే మార్చి పదహారు మరొక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. అలాగే మార్చి ఇరవై మూడు మరొక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. మార్చి ముప్పై మార్చి ముప్పైన మరో గ్రాండ్ టెస్ట్. ఇలా SGT వాళ్ళకి ఏడు గ్రాండ్ టెస్టులు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఈ ఏడు గ్రాండ్ టెస్టులను కూడా ఎలా ప్లాన్ చేశామంటే, మొదటి నాలుగు గ్రాండ్ టెస్టులు వచ్చేసి సబ్జెక్ట్ వైజ్గా ప్లాన్ చేయడం అనేటువంటిది జరిగింది. ఒక అంటే సెకండ్ రివిజన్లో మొదటి గ్రాండ్ టెస్ట్ ఏం చేస్తారంటే మీరు కేవలం G K and current affairs plus perspectives in education plus psychology, ఈ మూడు సబ్జెక్టులు. ఎందుకంటే మనం కానీ మన యొక్క SGT ఎగ్జామ్ పేపర్స్ ప్యాటర్న్ కానీ మనం చూసినట్లయితే జనరల్ సబ్జెక్ట్స్ ఒక మూడు ఉంటాయి. ఏంటి general subjects? G K and current affairs, perspective in education, psychology. ఈ మూడు కలిపి ఎన్ని మార్కులకి మనకు ఫైనల్ ఎగ్జామ్లో ఇరవై మార్కులకి. కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తాం, మొదటి గ్రాండ్ టెస్టు ఈ మూడు సబ్జెక్టులు ఒక వారం రోజుల పాటు కానీ మీరు చదువుకున్నట్లయితే ఆ మూడు సబ్జెక్టుల మీద నూట అరవై ప్రశ్నలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే సెకండ్ రివిజన్లో ఒక వారం రోజుల పాటు ఆ మూడు సబ్జెక్టులు చదువుకుంటారు. తర్వాత రెండవ గ్రాండ్ టెస్ట్ ఏంటంటే మనకు కంటెంట్లు ఎన్నమ్మా, ఐదు కంటెంట్లు: తెలుగు, ఇంగ్లీషు, తెలుగు ఇంగ్లీషు అలాగే మ్యాథమెటిక్స్, సైన్సు, సోషల్, ఐదు ఉంటాయి మనకి. ఐదు కంటెంట్లు ఉంటాయి. ఐదు ఎనిమిదిలు నలభై మార్కులకి, ఐదు ఎనిమిదిలు నలభై మార్కులకి. కాబట్టి ఈ నలభై మార్కులు మనం ఏం చేస్తాం, రెండు భాగాలుగా విడగొట్టుకుంటాం. అంటే వారానికి ఇరవై మార్కులు ప్రిపేర్ అయ్యే విధంగా మిమ్మల్ని తయారు చేయడం అనేటువంటి జరుగుతుంది. అందుకోసం ఏం చేస్తాం, లాంగ్వేజ్లు రెండు, తెలుగు ఇంగ్లీష్ ఒక ఒక వారం, మిగతా మ్యాథ్స్ సైన్స్ సోషల్ మరొక వారం గ్రాండ్ టెస్ట్ నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ తర్వాత తెలుగు అలాగే ఇంగ్లీష్ ఈ రెండు సబ్జెక్టుల మీద ఒక గ్రాండ్ టెస్ట్ మీకు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అంటే తెలుగు ఎనభై మార్క్ ఎనభై క్వశ్చన్స్, ఇంగ్లీష్ ఎనభై క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు కలిపి నూట అరవై నూట అరవై ప్రశ్నలు ఎనభై మార్కులకి. అంటే ఒక వారం కేవలం మీరు తెలుగు ఇంగ్లీష్ మొత్తాన్ని రివిజన్ చేసుకోవచ్చు. మరొక వారం ఏంటంటే మ్యాథ్స్ కంటెంట్స్ ఉన్నాయి కదా, మ్యాథ్స్ అలాగే జనరల్ సైన్స్ అలాగే సోషల్ స్టడీస్ అలాగే ఈవీఎస్ ఉన్నాయి కదా. మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండేటువంటి పాఠ్యాంశాలను దృష్టిలో పెట్టుకొని మనకు సిలబస్ అంతా కూడా ఎనిమిదో తరగతి స్థాయిలో ఉంటుంది. దానికి లింక్డ్గా ఉండేటువంటి పాఠ్యాంశాలన్నీ కూడా తొమ్మిది మరియు పదో తరగతి స్థాయిలో ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. మరో మూడవ గ్రాండ్ టెస్ట్ ఏంటంటే maths, general science, social studies, E V S వీటిని దృష్టిలో పెట్టుకొని ఒక గ్రాండ్ టెస్ట్ని ప్లాన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే చూడండి, ఇంకొక వారం కేవలం ఈ యొక్క మూడు సబ్జెక్టులే చదువుతారు. తర్వాత నాలుగో డివిజనల్ గ్రాండ్ టెస్ట్ ఏంటంటే total method methodology methodology total methodologies ఎన్ని ఇక్కడ మనకి ఐదు మెథడాలజీలు కదా. ఈ ఏ అయితే ఇక్కడ కంటెంట్లు ఉన్నాయో చూడండి, Telugu methodology, English methodology, maths methodology, general science methodology, social studies methodology, E V S methodology. మీరు డిఈడిలో ఎన్ని మెథడాలజీలు అయితే చదువుతారో ఆ మెథడాలజీస్ మొత్తం మీద ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రణాళికను మీరు ఎప్పుడు చూసి ఉండరు. కాబట్టి ఇది మీకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అంటే అరవై రోజుల పాటు ప్రతిరోజు మీరు ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ అరవై రోజులు ముగిసిన తర్వాత మొదటి నాలుగు వారాలు ఏం చేస్తారంటే మరొకసారి సబ్జెక్ట్ వైజ్గా రివిజన్ చేసుకుంటూ వస్తారు. దాన్ని నేను ఏం చేశాను, నాలుగు భాగాలుగా విడగొట్టాను మీ సిలబస్ మొత్తాన్ని. నాలుగు ఇరవైలు ఎనభై మార్కులకు అన్నట్టుగా విడగొట్టాను. మొదటి ఇరవై మార్కులు ఏంటి, common subjects, G K, psychology, perspective. ఆ తర్వాత పదహారు మార్కులు సబ్జెక్టు నిర్వహిస్తున్నాం. తెలుగు ఎనిమిది మార్కులకి, ఇంగ్లీష్ ఎనిమిది మార్కులు ఉంది కదా, అది గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. తర్వాత మన కంటెంట్లు ఉన్నాయి కదమ్మా, మ్యాథ్స్, సైన్స్, సోషల్, ఈవీఎస్, అవన్నీ కలిపితే మూడు సబ్జెక్టులు మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు మార్కులకు మరొక గ్రాండ్ టెస్ట్. అంటే ఇరవై నాలుగు మార్కులకు వచ్చేదాన్ని మనం నూట అరవై ప్రశ్నలతో ఎనభై మార్కులకు నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. అన్ని మెథడాలజీని కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. అంటే రెండో పేజీలో ఏంటంటే సబ్జెక్ట్ వా వారిగా ఒక వారం రోజుల పాటు మీరు చదవడం వల్ల ఆ సబ్జెక్ట్ మీద మీకు పూర్తి కమాండ్ రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇలా నాలుగు గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఇలా సబ్జెక్టుల వారిగా మీరు రాసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ నాలుగు గ్రాండ్ టెస్ట్లు అయిపోయిన తర్వాత టోటల్ సిలబస్ మీద టోటల్ సిలబస్ మీద మీరు ఎన్ని గ్రాండ్ టెస్టులు రాస్తారంటే మూడు గ్రాండ్ టెస్టులు రాస్తారు. అంటే ఇది ఒక రకంగా ఇది మనం ఎలా అనుకోవచ్చు, థర్డ్ రివిజన్ అని చెప్పేసి అనుకోవచ్చు, థర్డ్ రివిజన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది సెకండ్ రివిజన్. ఒక నాలుగు వారాల పాటు సెకండ్ రివిజన్ చేస్తారు, మరో మూడు వారాల పాటు థర్డ్ రివిజన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఈ స్టేజీకి వచ్చేటప్పటికి సిలబస్ అంతా కూడా మీకు ఒక కమాండ్ వస్తుంది, క్వశ్చన్ ఎలా అడుగుతున్నారో తెలుస్తుంది, ఎలా రాయాలో కూడా మీకు ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. ఇలా మార్చి ముప్పైకి ఈ యొక్క హండ్రెడ్ డేస్ ఎగ్జామ్ ప్లాన్ అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి హండ్రెడ్ డేస్ ఎగ్జామ్ ప్లాన్లో లాస్ట్ ఫార్టీ డేస్ యొక్క ఎగ్జామ్ ప్లాన్ అనేటువంటిది ఇలా ఉంటుంది. మరి ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఫార్టీ డేస్ ప్లానింగ్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారిగా మనం చూద్దాం. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి చూడండి, స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఎలా ఉంటుందంటే ఏడు గ్రాండ్ టెస్టులు ఉంటాయి వీళ్ళకి కూడా. స్కూల్ అసిస్టెంట్స్ ఆల్ ఆల్ అంటే ఇక్కడ మనం నాలుగు సబ్జెక్టులు మనం స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి నిర్వహిస్తున్నాం. మరి ఫార్టీ డేస్ ప్లానింగ్లో మరి సెకండ్ రివిజన్ ఉంటుంది, థర్డ్ రివిజన్ కూడా ఉంటుంది. సెకండ్ రివిజన్ సెకండ్ రివిజన్లో నాలుగు గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. సెకండ్ రివిజన్లో నాలుగు గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. ఇంతకుముందు మనం చెప్పినట్టుగానే అన్ని స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి చూడండి, ఫిబ్రవరి పదహారవ తేదీ ఒకటి, ఫిబ్రవరి ఇరవై మూడు మరొకటి, మార్చి రెండు మరొకటి, అలాగే మార్చి తొమ్మిది మరొకటి. ఇవి సెకండ్ రివిజన్ అనుకోవచ్చు. నాలుగు డివిజనల్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరుగుతాయి అన్ని స్కూల్ అసిస్టెంట్ల వాళ్ళకి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారికి, ఫిజికల్ సైన్స్ వాళ్ళకి ఇలాగే జరుగుతాయి. ఎవరికి వాళ్ళు వేరు వేరుగా జరుగుతాయి. వీళ్ళ యొక్క ఎగ్జామ్ ప్లాన్ ఎలా ఉంటుందంటే లాస్ట్ ఫార్టీ డేస్ అనేటువంటిది ఫార్టీ డేస్లో సెకండ్ రివిజన్ ఒక నాలుగు వారాల పాటు చదువుతారు. మొదటి వారము ఏముంటుందంటే ఇంతకుముందు SGT వాళ్ళకి చెప్పినట్టుగానే G K and current affairs plus P I E plus psychology అంటే ఇరవై మార్కులు. Same general subjects all school అసిస్టెంట్స్కి ఇరవై మార్కులకు ఉంటాయి. ఆ ఇరవై మార్కుల సబ్జెక్టు మీద నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. ఎనభై మార్కులకి గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత చూడండమ్మా, ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్లు ఇవి ఉండవు కదా, వాళ్ళకి ఏముంటాయి ఇక కంటెంట్ మెథడాలజీ అనేది ఉంటుంది. జనరల్గా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ యొక్క స్ట్రక్చర్ ఏంటి? జనరల్ సబ్జెక్ట్ అయినటువంటి G K and current affairs, perspectives in education, psychology ఈ మూడు సబ్జెక్టులు కలిపి ఇరవై మార్కులకు ఉంటుంది. వాళ్ళ కంటెంట్ వచ్చేసి నలభై మార్కులకు ఉంటుంది. వాళ్ళ మెథడాలజీ వచ్చేసి ఎన్ని మార్కులకు ఉంటుంది? ఇరవై మార్కులకు ఉంటుంది. అంటే జనరల్ సబ్జెక్ట్స్ ఇరవై మార్కులు, కంటెంట్స్ నలభై మార్కులు, అలాగే మెథడాలజీ వచ్చేసి ఇరవై మార్కులు. కంటెంట్ నలభై మార్కులు కాబట్టి దాన్ని మనం రెండు భాగాలుగా విడగొట్టుకుందాం. రెండు భాగాలు అంటే ఏంటి? ఒకటి స్కూల్ లెవెల్ సబ్జెక్టు, మరొకటి ఇంటర్మీడియట్ లెవెల్ సబ్జెక్టు. అందుకని ఇక్కడ కంటెంట్ని రెండు భాగాలుగా విడగొడతాం. ఒకటి ఒక గ్రాండ్ టెస్ట్ ఏంటంటే content only sixth to tenth. అది ఏదిగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి అనుకోండి, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉండేటువంటి కంటెంట్ మీద ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. లేదా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అనుకోండి, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉండేటువంటి బయాలజీ మీద ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ మరో గ్రాండ్ టెస్ట్ ఏంటంటే కంటెంట్ మీద ఉంటుంది. ఏంటి ఆ కంటెంటు? ఓన్లీ ఇంటర్మీడియట్ మీద, ఇంటర్మీడియట్ సబ్జెక్ట్స్ మీదే ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒక వారం అంతా కూడా ఓన్లీ ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ని వాళ్ళు చదువుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరొక గ్రాండ్ టెస్ట్ ఏంటి? Only methodology.
మెథడాలజీ మీద ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి. ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ మెథడాలజీ అనేటువంటిది ఉంటుంది. ఒక్కసారి మీరు ఒక వారం రోజుల పాటు మీ మెథడాలజీని మాత్రమే చదువుకొని రాయడం వలన ఆ మెథడాలజీలో నూట అరవై ప్రశ్నలు ఇస్తాం. ఒక మెథడాలజీ నుంచి నూట అరవై ప్రశ్నలు ఇవ్వడం వల్ల అన్ని మోడల్స్, అన్ని ఏరియాస్ కవర్ అవుతాయి. దానివల్ల మీకు పూర్తి గ్రిప్ వచ్చేస్తుంది మెథడాలజీ మీద. ఏ ఏరియా నుంచి ప్రశ్న ఎలా ఇస్తున్నారు అనేటువంటిది మీకు ఒక అవగాహనకు మీరు రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మెథడాలజీస్ మొత్తంని ఒక ఎగ్జామ్గా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇలా సెకండ్ రివిజన్లో ఒక నాలుగు వారాల పాటు ఒక వారం జనరల్ సబ్జెక్ట్స్కి చదువుతారు, మరో రెండు వారాలు మీ కంటెంట్లు చదువుతారు, ఒక వారం స్కూల్ లెవెల్ కంటెంట్, మరొక వారం ఇంటర్మీడియట్ లెవెల్ కంటెంట్ చదువుకుంటారు, మరొక వారం వచ్చేసి కేవలం మెథడాలజీ చదువుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక third revision third revision third revision వచ్చేసి ఒక మూడు వారాల పాటు జరుగుతుంది. ఏంటి ఆ మూడు వారాలు? ఫిబ్రవరి వచ్చేసి సారీ మార్చి పదహారు మార్చి పదహారు మార్చి ఇరవై మూడు అలాగే మార్చి ముప్పై. చూడండి, ఇలా మూడు వారాల పాటు టోటల్ సిలబస్ అమ్మ. మూడు వారాల పాటు టోటల్ సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది. ఇలా మార్చి ముప్పై నాటికి ఈ యొక్క సిలబస్ థర్డ్ రివిజన్ కూడా పూర్తవుతుంది. ఇలా ఎస్జిటికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కానీ లేదా స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కానీ మూడు దశలుగా సిలబస్ని కంప్లీట్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే డేస్ పెరిగే కొద్దీ దానికి పట్టే సమయం తగ్గిపోతుంది. కాబట్టి మొదటి ప్రిపరేషన్కి మీకు ఎన్ని రోజులు సమయం ఇస్తున్నాం? అరవై రోజులు. ఫస్ట్ రివిజన్ వచ్చేసి అరవై రోజులు. అది SGT అయినా సరే స్కూల్ అసిస్టెంట్ అయిన వాళ్ళే డైలీ టెస్ట్లు ఒక అరవై రోజులు రాయడం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత రెండో రివిజన్కి ఎంత సమయం తీసుకుంటున్నారు? ఒక ఇరవై ఎనిమిది రోజుల సమయాన్ని తీసుకుంటున్నారు. మొదట వచ్చేసి అరవై రోజులు, మొదటి ప్రిపరేషన్కి అరవై రోజులు పడుతుంది, రెండవ ప్రిపరేషన్కి ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది. తర్వాత మూడవ ప్రిపరేషన్కి ఎన్ని రోజులు పడుతుంది? ఒక ఇరవై ఒక్క రోజుల సమయం పడుతుంది. చూడండి, దాదాపు నూట పది రోజులు వస్తుంది. మనం హండ్రెడ్ డేస్ అనుకున్నాం కానీ నూట పది రోజులు పాటు ఇది వస్తుంది. ఇలా మొదటి దశకి అరవై రోజుల సమయం, రెండో దశకి ఇరవై ఎనిమిది రోజుల సమయం, మూడవ దశకి ఇరవై ఒక్క రోజు సమయం. ఇలా మీరు డేస్ కొడిసే గడిచే కొద్దీ మీకు ప్రిపరేషన్ పట్టే సమయం అనేటువంటిది తగ్గిపోతుంది. ఇలా NOTIFICATION వచ్చే సమయానికే మీ యొక్క సిలబస్ను మీరు మూడు సార్లు రివిజన్ చేసుకోవడం వల్ల సబ్జెక్ట్ మీద పూర్తి గ్రిప్పు సాధించడం అనేటువంటిది సాధ్యమవుతుంది. ఇలా టైం టేబుల్ లేకుండా, ఇలా ఎగ్జామ్స్ ఏం రాయకుండా మీరంతటా మీరు ఇండివిజువల్గా ప్రిపేర్ అవ్వడం వలన ఒకరోజు మీకు మోటివేషన్ ఉండొచ్చు, ఒకరోజు లేకపోవచ్చు, ఒకరోజు చదవాలని కోరుకుండొచ్చు, ఒకరోజు చదవాలని కోరిక లేకపోవచ్చు. కాబట్టి ఈ టైం టేబుల్ ఈ ఈ యొక్క ప్రోగ్రాంలో కానీ మీరు జాయిన్ అయినట్లయితే ఆ టైం టేబుల్ను మీరు ఫాలో కావడం కోసమైనా సరే ప్రతినిత్యం మీరు ఎంతో కొంత చదువుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి SGT అభ్యర్థులకు కానీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు కానీ ఈ యొక్క హండ్రెడ్ డేస్ ప్లానింగ్ అనేటువంటిది చాలా బాగా మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. కాబట్టి వీలైనంత వరకు మీరు ఉపయోగించుకోండి. మీరు ఉపయోగించుకోవడమే కాకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా తెలియచెప్పండి. ఎందుకంటే దాదాపు ఇక ఈ హండ్రెడ్ డేస్ ప్లానింగ్ అనేటువంటిది ఇంకొక బ్యాచ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది పూర్తి అవ్వడానికే మనకు దాదాపు మార్చి ముప్పై దాకా పడుతుంది. కాబట్టి ఎవరైతే ఇంకా ఫస్ట్ బ్యాచ్లో జాయిన్ కాలేదో, హండ్రెడ్ డేస్ ప్లానింగ్లో జాయిన్ అవ్వలేదో అలాంటి అభ్యర్థులందరూ కూడా ఉపయోగించుకోండి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి అవకాశం. రాష్ట్రంలో ఎవరు కూడా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్లాన్స్ అన్ని కోర్సులు ఒక చోట అమలు చేయడం లేదు. కానీ మేము ఎంత కష్టమైనా సరే, నష్టమైనా సరే మరి స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కూడా మనము ఎంతో కొంత చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో school assistant mathematics, school assistant biology, school assistant social studies, school assistant physical science ఇవన్నీ కూడా మనం ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా అందించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి మీకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయమ్మా. ఈలోపు మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ యొక్క nine eight four eight double six one three one eight అనేటువంటి నెంబర్కి కాల్ చేయగలరు. Okay, thank you. I wish you all the best.